నమస్తే, నా పేరు Krishnamraju VVR, president, Andhra Pradesh editors association. ఆంధ్రప్రదేశ్లో మరో అతిపెద్ద ప్రహసనం ప్రారంభమైంది. అదేమిటంటే, ఆంధ్రప్రదేశ్కు కేంద్రం ఇబ్బడి ముబ్బడిగా నిధులు మంజూరు చేసింది. అమరావతికి 15,000 కోట్ల రూపాయల ఆర్థిక సహాయం, పోలవరానికి ఎంత ఖర్చు అయితే అంత ఇచ్చేస్తాం అని చెప్పి ప్రకటించారు అనే ఒక ప్రహసనాన్ని అటు కేంద్రం ఇటు రాష్ట్రంలోని ఎన్డీఏ పాలకులు కూడా ప్రారంభించారు. ఇది ప్రహసనం అని ఎందుకు అనాలి అంటే, గతంలో కూడా స్పెషల్ ప్యాకేజ్ ఇచ్చినప్పుడు కూడా ఇటువంటి ప్రహసనమే చేశారు. అది స్పెషల్ ప్యాకేజ్ అనేది ఆంధ్రప్రదేశ్కు వరప్రదాయిని, ఆంధ్రప్రదేశ్ సర్వతోముఖ అభివృద్ధికి ఈ స్పెషల్ ప్యాకేజీ ఉపయోగపడుతుంది, మనకి స్పెషల్ కేటగిరీ స్టేటస్ అక్కర్లేదని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడమే కాకుండా ఎవరన్నా కానీ స్పెషల్ కేటగిరీ స్టేటస్ అంటే వారిని అరెస్ట్ చేస్తామని చెప్పి కూడా ఆ రోజు చెప్పారు. అయితే ఆ రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు చెప్పినంత దానికి భిన్నంగా పరిస్థితులు రావడంతో అదే చంద్రబాబు నాయుడు గారు బీజేపీ మీద ధర్మ పోరాట దీక్షలు కూడా చేయవలసిన అవసరం ఏర్పడింది. అంటే ఇప్పుడు మళ్ళీ తాజాగా కేంద్రం బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కి ఇబ్బడి ముబ్బడిగా నిధులు ఇస్తుందని చెప్పి ఒక ప్రచారం ప్రారంభించారు. అయితే దీంట్లో ప్రధానమైనది ఫస్ట్ అమరావతి. అమరావతికి సంబంధించి నిర్మలా సీతారామన్ గారి దగ్గర చాలా స్పష్టత ఉంది. ఆవిడేమంటున్నారంటే, మేము ప్రపంచ బ్యాంకు నుంచి మేము మీకు లోన్ ఇప్పిస్తాము, ఆ లోన్కి మేము సావరిన్ గ్యారంటీ ఇస్తామని చెప్పి అన్నారు. నిజానికి ఇది కూడా మోసమే. ఎందుకంటే ఏ రాష్ట్ర ప్రభుత్వమైనా ప్రపంచ బ్యాంకుకి ఒక అప్లికేషన్ పెట్టాలంటే త్రూ సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా వెళ్ళాలి. ఒకవేళ ప్రపంచ బ్యాంకు ఆ రుణాన్ని మంజూరు చేస్తే ఆ రాష్ట్రానికి ఆ సావరిన్ గ్యారంటీ ఇవ్వాల్సింది కేంద్ర ప్రభుత్వమే. ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే సావరిన్ గ్యారంటీలను వారు అంగీకరించరు. కాబట్టి ఇక్కడ ఏమంటే సీతారామన్ గారు ఆ ప్రజల్ని మభ్యపెట్టే పనిలో ఉన్నారు. అక్కడ మేము గ్యారంటీ ఇస్తామని చెప్పి చెప్పడం. రెండోది, అసలు ప్రపంచ బ్యాంక్ అనేది అమరావతికి లోన్ ఇస్తుందా లేదా అన్నది ఒక పెద్ద ప్రశ్న. ఎందుకంటే గతంలో అంటే 2014-19 సంవత్సరాల మధ్య చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అమరావతిని ఒక రాజధాని ప్రాంతంగా ఆయన చూపిస్తూ $1 బిలియన్ లోను కోసం ఆయన ప్రపంచ బ్యాంకుకి ప్రయత్నిస్తే ప్రపంచ బ్యాంకు ప్రతినిధులు వచ్చి మీకు అంత అర్హత లేదు, మీకు సుమారుగా ఒక $300 మిలియన్ లోను ప్రతిపాదనలు పంపించండి, పరిశీలిస్తామని చెప్పి ప్రపంచ బ్యాంకు చెబితే దానికి తగ్గట్టుగా వాళ్ళు ప్రతిపాదనలు పంపారు. ఇది నగ్న సత్యం, అందరికీ తెలిసిందే ఇది. అయితే అప్పట్లో ప్రపంచ బ్యాంకుకు చెందిన కన్సల్టెంటీ గ్రూప్ వారు ఈ అమరావతి ప్రాంతంలో చాలా విస్తృతంగా పర్యటించి అందరి ప్రజల అభిప్రాయాలను సేకరించిన తర్వాత ఇది అమరావతి అనేది రాజధానిగా ఉండటానికి సరైన ప్రదేశం కాదు అని చెప్పే భావనతో వారు నివేదిక ఇచ్చారు. ఎందుకంటే ఇక్కడ సామాజిక ఆర్థిక పరిస్థితులతో పాటు పర్యావరణానికి కూడా ముప్పు ఏర్పడుతుంది. ముఖ్యంగా బలహీన బడుగు వర్గాల జీవనోపాధికి ముప్పు ఏర్పడుతుందని చెప్పి కూడా వారు తమ నివేదికలో ఇచ్చారు. అటువంటి కన్సల్టెంట్ గ్రూపు అనేది విజయవాడ వచ్చినప్పుడు వారిని కూడా మేము కలుసుకున్నాం స్వయంగా. అయితే ప్రపంచ బ్యాంక్ అనేది లోను ఇవ్వలేదు. సరే, ఈలోగా రాజకీయ పరిస్థితులు మారిన దృష్ట్యా కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ లోను ప్రతిపాదన ఏదైతే పంపిందో దానిని ఉపసంహరించుకుంది. అంటే మేము మీకు అభ్యర్థన పంపించాం అమరావతికి $300 మిలియన్ లోన్ ఇమ్మని చెప్పి, అయితే మేము ఆ అభ్యర్థనను ఉపసంహరించుకుంటున్నామని చెప్పి స్వయంగా కేంద్రమే చెప్పింది. ఎందుకు చెప్పింది? ఇప్పటి వరకు కూడా కేంద్రం నుంచి దానికి సంబంధించిన వివరణ లేదు. అయితే ఇప్పుడు తాజాగా మళ్ళీ ప్రపంచ బ్యాంకుని తెర మీద తీసుకొచ్చారు. ఈ 15,000 కోట్ల రూపాయలంట ప్రపంచ బ్యాంక్ నుంచి లోన్ ఇప్పిస్తామని చెప్పి అన్నారు. అసలు ప్రపంచ బ్యాంకుతో సంబంధం ఏముంది? మన ఆంధ్రప్రదేశ్ అనేది, మన భారతదేశం అనేది ఈ రోజున ప్రపంచ బ్యాంక్ మీద డిపెండ్ అయ్యి లేదు. వారిచ్చిన రుణాలు, వారి దయాదాక్షిణ్యం మీద డిపెండ్ అవ్వాల్సిన మనకి ఆ అవసరం మనకి లేదు. మన ప్రభుత్వమే, ఇది మన కేంద్ర ప్రభుత్వమే చుట్టుపక్కల ఉన్న రాష్ట్రాలకు, కొన్ని ఆఫ్రికన్ దేశాలకు ఉదారంగా రుణ సహాయం చేస్తుంది, గ్రాంట్లుగా కూడా ఇస్తుంది. మీకు తాజాగా మీకు బంగ్లాదేశ్, అలాగే శ్రీలంక, మాల్దీవులు లాంటి దేశాలకి దాదాపు 90,000 కోట్ల రూపాయలు కేంద్రం సహాయంగా అందజేసింది గత 2 సంవత్సరాలుగా. అటువంటి కేంద్రానికి ఆంధ్రప్రదేశ్కి అమరావతికి సంబంధించి ఒక 15,000 కోట్ల రూపాయల గ్రాంట్కి ఇవ్వలేదా అంటే వారు ఇవ్వరు. ఎందుకు ఇవ్వరంటే దీనికి సంబంధించిన ఒక కమిట్మెంట్ ఉందండి. ఆంధ్రప్రదేశ్లో రాజధాని నిర్మాణానికి సంబంధించి కేంద్రం ఎంత ఇవ్వాలనుకుందో అది ఇప్పటికే ఇచ్చేసింది. వారు గతంలోనే దీనికి సంబంధించి 2,500 కోట్ల రూపాయల సహాయాన్ని ఆంధ్రప్రదేశ్కు అందచేశారు. మా సహాయం ఇంతే, దానికి సంబంధించి ఇక మేము ఒక్క పైసా కూడా ఇవ్వమని చెప్పి కేంద్రం చాలా స్పష్టంగా చెప్పింది. దానికి ఉదాహరణ మీకు గతంలో ఆనాటి కేంద్ర మంత్రులు పార్లమెంట్లో చేసిన ప్రకటనలే. వాళ్ళు ఏమంటారంటే మీకు ఈ 2016 జూన్ 4వ తేదీన Central Finance Ministry confirms no more aid to Amaravati అంటే కేంద్ర ఆర్థిక శాఖ వర్గాలు ఒక విషయాన్ని ధృవీకరించాయి. అదేమిటంటే అమరావతికి ఇక కేంద్రం నుంచి ఎటువంటి ఆర్థిక సహాయం లభించదు, మేము చేయాల్సింది చేసేసామని చెప్పి చెప్పారు. అక్కడ ఇంత స్పష్టంగా వారు చెప్పారు, ఇంత స్పష్టంగా కేంద్రం ఉంది. కానీ ఇక్కడి ఆంధ్రప్రదేశ్లోని ఎన్డీఏ పాలకులు మాత్రం ప్రజలను మోసం చేసే పనిలో ఉన్నారు.
వారేమంటారంటే ప్రపంచ బ్యాంకు నుంచి కేంద్రం లోన్ ఇప్పిస్తుందని చెప్పి సంబరాలు చేసుకుంటున్నారు. ఇది దారుణమైన విషయం. ప్రపంచ బ్యాంకు గతంలో ఇదే ప్రాజెక్టుకు సంబంధించిన రుణ దరఖాస్తును ఇవ్వటానికి అంగీకరించలేదు, కేంద్రం కూడా వద్దని చెప్పింది. మళ్ళీ ప్రపంచ బ్యాంకు దగ్గరికి మనం వెళితే వారు ఇస్తారు, లోన్ ఇస్తారని చెప్పి నమ్మకం ఏముంటుంది? ఇది ప్రజల్ని మభ్యపెట్టడం మాత్రమే. రెండోది, చంద్రబాబు నాయుడు గారికి అలాగే నితీష్ కుమార్ గారికి ఇద్దరూ కూడా చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న పాలకులే, మంచిదే. అయితే నితీష్ కుమార్ గారికి పార్లమెంట్లో ఆయన పార్టీకి పార్లమెంట్లో కేవలం 12 లోక్సభ స్థానాలుంటే చంద్రబాబు నాయుడు గారికి వారి మిత్రపక్షాలకి 21 లోక్సభ స్థానాలు ఉన్నాయి. ఇది గమనించాలి మనం. 12, 21. నితీష్ కుమార్ గారు చాలా సైలెంట్గా తన రాజనీతిని ప్రదర్శించి కేంద్రం నుంచి దాదాపు 58,900 కోట్ల రూపాయలు, 58,900 కోట్ల రూపాయల ఆర్థిక సహాయాన్ని కేంద్రం నుంచి హామీగా పొందగలిగారు ఈ బడ్జెట్లో. దాంట్లో మీకు బీహార్లో ఇన్ఫ్రా ప్రాజెక్టులకి 26,000 కోట్ల రూపాయలు, అలాగే 2,400 మెగావాట్ల సామర్థ్యం ఉన్న 2 పవర్ ప్లాంట్ల నిర్మాణానికి 21,400 కోట్ల రూపాయలు, బీహార్లో వరదలు ఫ్లడ్స్ ప్రివెన్షన్కి, వరదల నివారణకు 11,500 కోట్ల రూపాయలు ఆయన చాలా సైలెంట్గా కేంద్రం నుంచి హామీలు పొందగలిగాడు. రేపు ఆయన తెచ్చుకుంటాడు అమౌంట్ అంతా కూడా. అదే 21 స్థానాలున్న ఆంధ్రప్రదేశ్లోని ఈ పార్టీలు కేంద్రం నుంచి స్పెసిఫిక్గా ఒక్క 100 కోట్ల సహాయాన్ని కూడా పొందలేకపోయాయి. మేము మీకు లోన్ ఇప్పిస్తాము, అలాగే పోలవరానికి సంబంధించి మేము అంచనాలు దానికి కూడా స్పష్టత లేదు. పోలవరానికి సంబంధించి ఎంత ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు అన్న స్పష్టత కూడా ఇప్పటి వరకు కేంద్రం నుంచి రాలేదు. అయితే మేము పోలవరం కూడా మేము ఇస్తామని చెప్పి వారు చెబితే ఆంధ్రప్రదేశ్లోని ఎన్డీఏ పాలకులు సంబరాల్లో మునిగి తేలుతున్నారు. ఇక్కడ విషయం ఏంటంటే బీహార్లో నితీష్ కుమార్ గారు చేతల మనిషి, కామ్గా తనకేం కావాలో తెచ్చుకున్నాడు. ఆంధ్రప్రదేశ్లో నాయుడు గారు మాటల మనిషిలాగా కనిపిస్తున్నాడు. ఆహా ఓహో అన్నాడు, మోడీ గారిని కలుసుకుంటున్నారు, మాకు ఎంతో సహాయం చేస్తుంది కేంద్రం అని చెప్పి అభినందనలు చెప్తున్నారు వారికి. కానీ మనకు వచ్చింది మాత్రం శూన్యమే. ఇది కేంద్రం అలాగే రాష్ట్రంలోని పాలకులు మరోసారి ఆంధ్రప్రదేశ్ ప్రజలను మోసం చేస్తున్నారేమోనన్న అనుమానం కలిగించే విధంగా ఈ వ్యవహారాలన్నీ కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ పాలకులు ఎప్పుడైనా కానీ ఆంధ్రప్రదేశ్కు సంబంధించి నిస్వార్థంగా యథార్థాలను ప్రజలకు తెలియజేయాలి. అమరావతికి ప్రపంచ బ్యాంకు నుంచి లోను రావటం అనేది అంత తేలికైన వ్యవహారం కాదు, మనందా చెప్పినట్టు. అలాగే పోలవరానికి సంబంధించి వారు ఎంత ఇస్తారో ఇప్పటి వరకు కూడా చెప్పలేదు. అంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రజలు మరోసారి దారుణంగా మోసపోయే పరిస్థితుల్లో ఉన్నారు.